హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో అయితే చామదుంపలు రొయ్యల కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూసిద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని దాంట్లో ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం టొమాటోస్ని అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని అవి మగ్గేంత వరకు ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే టొమాటో పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మసాలాను అయితే బాగా ఏగనివ్వండి ఫ్రెండ్స్. ఈ టొమాటో ప్యూరీని అయితే అది ఎలా రావాలంటే ఇప్పుడు మనకి ఆయిల్ పైకి రావాలి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకొని ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం పసుపు పసుపు కారం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఉడకబెట్టి పెట్టుకున్న ప్రాన్స్ని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఉడకబెట్టిన చామదుంపల్ని కూడా వేసేసుకొని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి అయితే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు ఉడికించుకోండి. పది నిమిషాలు ఉడికించుకోండి ఫ్రెండ్స్. పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం కొంచెం ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ అండ్ చామదుంపల కూర అయితే రెడీ అయిపోతుంది.